నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో భార్యాభర్తల మధ్య గొడవలు రావడంతో అయితే చాలా మంది ఆవేశాలకు లోనైతే ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి సంఘటన కువైట్లోని ఒమేరియా ప్రాంతంలో జరిగింది. ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ జరిగితే ఆ యొక్క భర్త ఆమెను చంపేయడం జరిగింది. వివరాలేకి వెళితే ఆల్ ఒమేరియా ప్రాంతంలో భార్యను కొట్టి చంపిన భర్తకు ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్షను అప్పీల్స్ కోర్టు సమర్థించింది. అంతకు ముందు అతన్ని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే అతను క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ అప్పీల్స్ కోర్టుకు వెళ్లడం జరిగింది. అప్పీల్స్ కోర్టు కూడా క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. చంపాలనే ఉద్దేశం లేకుండా కొట్టి బాధితురాలి స్వేచ్ఛను హరించినందుకు పది సంవత్సరాల జైలు శిక్ష, కువైట్లో మాదక ద్రవ్యాలు మత్తు పదార్థాలను ఉపయోగించినందుకు మరో పది సంవత్సరాల జైలు శిక్ష, అలాగే పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఒక వాహనాన్ని ఢీకొట్టి రోడ్డు ప్రమాదానికి కారణమయ్యి ఒక వాహనాన్ని పాడు చేసినందుకు రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించి మొత్తం ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించినట్టు కువైట్ కోర్టు వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ వస్తే కూర్చొని మాట్లాడుకోండి, ఆవేశాలకు పోయి జీవితాలు నాశనం చేసుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.